ఈరోజు మంగళగౌరి వ్రతానికి అమ్మవారికి ఇచ్చే శారీ ఏంటో చూపిస్తాను. శారీ అండి, తాంబూలం, సంపూర్ణ తాంబూలం ఏంటో చెప్తాను. ఇది చీర, పూలు, దీనిలో అన్ని సామాగ్రి ఉంది. ఏముందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. డబ్బులు, పూలు, ఇవి మా తోటలోవి, ఇది కూడా మా చెట్టువే. తమలపాకు మాత్రం ఎప్పుడైనా సరే తొడిమలు మీ సైడ్ ఉంచుకోండి. అమ్మవారు ఇప్పుడు ఇలా ఉన్నారు కదా, అమ్మవారి డైరెక్షను తొడిమలు మన సైడ్ ఉండాలి, ఈ ముక్కు అమ్మవారి సైడ్ ఉండాలి. ఈవెన్ బనానా కూడా అంతే, ఈ తొడిమలు మన సైడు, ఇది అమ్మవారి సైడు. ఒక్క ఖర్జూరం, పూలు, ఇవి కూడా మావే. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ గోరింటాకు. గోరింటాకు పెడితే సంపూర్ణ తాంబూలం అయిపోతుంది. ఇదండి ఇక్కడ పెట్టాలి, పెట్టిన చోట అమ్మవారి సంపూర్ణ తాంబూలం. ఈ బట్టలు మనకు పుట్టింటి వాళ్ళు ఇస్తే ఇంకా మంచిది. ఇది మా అమ్మ వాళ్ళు పట్టించారే.